Breaking news చూస్తున్నాం మనం. కాంగ్రెస్ లో వైటీపీ విలీనం లాంఛనంగా కనిపిస్తోంది. ఢిల్లీలో మకాం వేసిన ఆ పార్టీ అధ్యక్షురాలు షర్మిల హస్తం నేతలతో మంతనాలు జరుపుతున్నారు. ఈ క్రమంలోనే ఆమెకు రాజ్యసభ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తోంది. కర్ణాటక నుంచి షర్మిలను రాజ్యసభకు పంపుతున్నట్టు సమాచారం. కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీతో ఉదయం షర్మిల భేటీ అయ్యారు. వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేసే యోచనలో ఉన్న ఆమె భర్త అనిల్తో కలిసి సోనియా గాంధీని కలిసి తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు. భేటీ అనంతరం మీడియాతో మాట్లాడిన షర్మిల ప్రజలకు మేలు జరగాలన్నదే తన ప్రయత్నమన్నారు. ప్రజా సమస్యలు పట్టించుకోని కేసీఆర్ సర్కారుకు సమయం దగ్గర పడిందని హెచ్చరించారు. కాంగ్రెస్ లో వైటీపీ విలీనం లాంఛనంగా కనిపిస్తోంది. ఢిల్లీలో మకాం వేసిన ఆ పార్టీ అధ్యక్షురాలు షర్మిల హస్తం నేతలతో మంతనాలు జరుపుతున్నారు. ఈ క్రమంలోనే ఆమెకు రాజ్యసభ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తోంది. కర్ణాటక నుంచి షర్మిలను రాజ్యసభకు పంపుతున్నట్టు సమాచారం. కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీతో ఉదయం షర్మిల భేటీ అయ్యారు. వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనం చేసే యోచనలో ఉన్న ఆమె భర్త అనిల్తో కలిసి సోనియా గాంధీని కలిసి తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు. భేటీ అనంతరం మీడియాతో మాట్లాడిన షర్మిల ప్రజలకు మేలు జరగాలన్నదే తన ప్రయత్నమన్నారు. ప్రజా సమస్యలు పట్టించుకొని కేసీఆర్ సర్కారుకు సమయం దగ్గర పడిందని హెచ్చరించారు.
కాంగ్రెస్ లో వైటీపీ విలీనం లాంఛనంగా కనిపిస్తోంది. ఢిల్లీలో మకాం వేసిన పార్టీ అధ్యక్షురాలు షర్మిల హస్తం నేతలతో మంతనాలు జరుపుతున్నారు. ఈ క్రమంలోనే ఆమెకు రాజ్యసభ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తోంది. కర్ణాటక నుంచి షర్మిలను రాజ్యసభకు పంపుతున్నట్టు సమాచారం. అయితే మరి ఈ సమాచారానికి సంబంధించి మరింత సమాచారాన్ని, మరింత అప్డేట్స్ మనకు అందించడానికి రమేష్ లైన్ లో ఉన్నారు. రమేష్ గారితో మాట్లాడదాం. రమేష్, చెప్పండి.
యా కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ టీపీని విలీనం చేసే విషయంపై ఈ రోజు షర్మిల, ఆమె భర్త అనిల్ కుమార్ సోనియా గాంధీ అలాగే రాహుల్ గాంధీతో కూడా భేటీ అయ్యారు. ఆ గతంలో కూడా శివకుమార్ తో పాటు ఆ ఇతర ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలతో, కేసీ వేణుగోపాల్ తో కూడా పలుమార్లు ఇదే విషయంపై షర్మిల చర్చలు జరుపుతూ వస్తున్నారు. దాదాపు వైఎస్ఆర్ టీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసే విషయం అయితే దాదాపు ఖరారైనట్టే. దీనికి సంబంధించి ఈ రోజు చర్చలు దాదాపు చివరి దశకు వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ ట్రిప్ కు సంబంధించి తమకు ఆ సమాచారం అయితే లేదు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ రాష్ట్ర సారీ వైఎస్ఆర్టీపీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి కూడా చెప్తూ వస్తున్నారు. ముఖ్యంగా ఈ రోజు జరిగినటువంటి చర్చల్లో ఆ విలీనం తర్వాత రాజకీయ పరిణామాలకు సంబంధించి అలాగే కాంగ్రెస్ పార్టీలో షర్మిల పోషించాల్సిన పాత్ర పైన కూడా ఆ చర్చ జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. షర్మిల మాత్రం తెలంగాణ రాష్ట్రంలోనే తన రాజకీయాలు లేదా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రాంతంలోనే ఆ తాను పనిచేయాలనుకుంటున్నట్టుగా చెప్తుండగా కాంగ్రెస్ పార్టీ మాత్రం ఆ షర్మిల సేవలను ఏపీలో ఉపయోగించుకోవాలి అనే విషయంపై కూడా చర్చ జరిగింది. అలాగే షర్మిలకు సంబంధించి ఆ పాలేరు నుంచి పోటీ చేయాలని షర్మిల కోరుకుంటుండగా కర్ణాటక నుంచి కానీ తెలంగాణ నుంచి సారీ ఏపీ నుంచి కానీ ఆ ఎంపీగా పోటీ చేయించి రాజ్యసభకు కానీ అటు పార్లమెంటు స్థానానికి కానీ ఆ తీసుకోవాలనేది కాంగ్రెస్ పార్టీ ఆలోచన కూడా తెలుస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర పార్టీ నాయకత్వం ఎవరైతే నాయకత్వ స్థానంలో ఉన్నారో వాళ్ళు మాత్రం ఆ షర్మిలను కాంగ్రెస్ పార్టీలో తీసుకునేందుకు కానీ తెలంగాణ ప్రాంతంలో ఆమె పనిచేసేందుకు చేస్తారనే ప్రతిపాదనకు అంత సుముఖంగా లేరు. కాబట్టి ఆ కొంతగా జాతీయ నాయకత్వం మాత్రం కడప ఎంపీగా కానీ లేదా కర్ణాటక నుంచి రాజ్యసభ ఎంపీగా కూడా ఆ షర్మిలకు అవకాశం కల్పించాలని అనుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఆ ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణకు సంబంధించి ఎన్నికల సీజన్ దాదాపు ప్రారంభమైంది. ఇంకా మరో మూడు నెలల్లో కూడా ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి ఎన్నికల ప్రచారం వరకు మాత్రం ఆ తెలంగాణ ప్రాంతానికి సంబంధించి షర్మిల పరిమితం కానున్నారు. ఇక రాజకీయంగా లేదా పదవులకు సంబంధించి మాత్రం ఇటు ఆ గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఓటు బ్యాంక్ ఏదైతే ఉంటుందో అది రాజ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత జగన్ వైపు టర్న్ అయినట్టుగా కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఈ నేపథ్యంలో కడప ఎంపీ పార్లమెంట్ కు సంబంధించి కడప స్థానం నుంచి లోక్సభకు కానీ లేదా కర్ణాటకకు సంబంధించినటువంటి ప్రాంతం నుంచి ఎంపీగా రాజ్యసభకు కానీ ఆ షర్మిలకు అవకాశం కల్పించే అవకాశాలు ఉన్నాయి. చూద్దాం.
రమేష్, ప్రస్తుతం అయితే షర్మిల సోనియా గాంధీతో భేటీ అయ్యారు తన భర్త అనిల్ కుమార్ తో పాటు. మరి ఇప్పుడు ఆ విధంగా చూసుకున్నట్లయితే అంటే ఇది లాంఛనం అనుకోవచ్చా? అంటే ఇప్పుడు వైఎస్ఆర్టీపీ పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేస్తున్నట్లు అనుకోవచ్చా? ఒకవేళ చేస్తున్నట్లయితే డేట్ ఏమైనా కన్ఫర్మేషన్ అయిందా షర్మిల కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడానికి?
యా కాంగ్రెస్ దాదాపు వైఎస్ఆర్టీపీని ఆ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసే అవకాశాలు మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే షర్మిలకు ఉన్నటువంటి ప్రతిపాదన ఏదైతే ఉందో తెలంగాణ ప్రాంతంలో తాను పనిచేయాలని మాత్రం ఆమె అనుకుంటుంది. ఎందుకంటే ఆమె బ్రదర్ ఆల్రెడీ అక్కడ జగన్ సీఎం గా ఉన్నారు. ఆమె మనం పార్టీ ఆయన సీఎం అయిన తర్వాత కూడా మనం చూస్తున్నాము వైఎస్ఆర్సీపీ అక్కడ పనిచేస్తుండగా వైఎస్ఆర్టీపీ కేవలం తెలంగాణ ప్రాంతం పైన ఎక్కువగా దృష్టి సారించినట్టుగా కూడా తెలుస్తుంది. మనం కనిపిస్తున్నాయి, ఆ పరిణామాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఖమ్మం నుంచి ఆ వైఎస్ఆర్టీపీ ప్రస్థానం మొదలైంది. దాదాపు రాష్ట్రానికి సంబంధించినటువంటి తెలంగాణ ప్రభుత్వం కానీ ఇటు కేసీఆర్ పార్టీకి సంబంధించినటువంటి ఆ ప్రజా వ్యతిరేక విధానాలు కానీ లేదా ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు సంబంధించి ఎక్కువగా షర్మిల తెలంగాణ రాష్ట్రం పైనే ఎక్కువ ఫోకస్ చేసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఒకవేళ కాంగ్రెస్ పార్టీని విలీనం చేస్తే తనకు తగిన ప్రాధాన్యత లేదా ఉంటుందా లేదా అనేది కూడా షర్మిల ప్రస్తుతం ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం సంబంధించిన నాయకత్వం మాత్రం ఈ ప్రాంతంలో పనిచేసేందుకు మాత్రం ఒప్పుకోవడం లేదు. అంటే ఇక తమకు తగిన ప్రాధాన్యత లభించట్లేదా, ఇంకా వేరే కారణాలు మనకు తెలియాల్సి ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వం ఒకవేళ తెలంగాణ రాష్ట్ర నాయకత్వం సుముఖంగా లేని పరిస్థితులలో షర్మిలను తెలంగాణ ఏపీలో ఎక్కువగా సేవలు ఉపయోగించుకోవాలి, అలాగే ఆ ఎంపీగా పార్లమెంటుకు తీసుకెళ్లాలనే ప్రతిపాదన మాత్రం షర్మిల ముందు ఉంచారు. సో వీటికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి ఆమోదం తెలుపుతారా ఈ ప్రతిపాదనకు, లేదా వైఎస్ఆర్టీపీగా ఉంచుతూ లేదా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా పనిచేస్తారా అనేది కూడా తేలాల్సి ఉంది. అయితే దాదాపు దీనికి సంబంధించినటువంటి ఆ పూర్తి విషయాలను కూడా సెప్టెంబర్ రెండున వైఎస్ఆర్ వర్ధంతి రోజు ఉంది కాబట్టి ఆ రోజు దాదాపు షర్మిల తన రాజకీయ భవిష్యత్తును సంబంధించినటువంటి విషయాలపై స్పష్టంగా అధికారికంగా ఒక ప్రకటన చేస్తారా చేసేటువంటి సంకేతాలు అయితే ఉన్నాయి.
రమేష్, ప్రస్తుతం అయితే కర్ణాటక నుంచి రాజ్యసభ రాజ్యసభకి పంపాలని షర్మిలని కాంగ్రెస్ అయితే యోచిస్తుంది. మరొకవేళ షర్మిల అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం మీద ఫోకస్ పెట్టింది కాబట్టి ఇప్పుడు మరి రాజ్యసభ కర్ణాటక నుంచి ఒకవేళ ఛాన్స్ ఇస్తే మరి ఇప్పుడు దాన్ని తిరస్కరించి తిరస్కరించే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది. మరి దీనిపై కాంగ్రెస్ అధినాయకం ఒప్పుకునే అవకాశం ఉందంటారా?
యా పార్టీకి సంబంధించి ఆ షర్మిలకు రెండు ప్రపోజల్స్ ముందున్నాయి జాతీయ నాయకత్వం నుంచి. అయితే షర్మిల మాత్రం పాలేరు నుంచి ఆ పోటీ చేయాలి అనేది షర్మిల సంబంధించినటువంటి ఆలోచనగా కాంగ్రెస్ పార్టీ ముందు ఉంచడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన తెలంగాణ రాష్ట్ర నాయకత్వం షర్మిల పార్టీలో విలీనం చేసుకోవడంతో పాటు తెలంగాణ ప్రాంతం మీద ఆ షర్మిలను ఎక్కువగా ఉపయోగించుకునేదానికి మాత్రం సుముఖంగా లేదు. కాబట్టి కాంగ్రెస్ జాతీయ నాయకత్వం రెండు ప్రపోజల్స్ మాత్రం షర్మిల ముందు ఉంచడం జరిగింది. ఒకటి కడప నుంచి లోక్సభకు కానీ లేదా కర్ణాటక నుంచి రాజ్యసభకు కానీ రెండు ప్రపోజల్స్ కూడా షర్మిల కోసం సిద్ధంగా ఉంచారు. వీటికి సంబంధించి కడపలో ఎక్కువగా ఆ ఎంపీగా పార్లమెంట్ స్థానానికి సంబంధించి కడపలో అవకాశం ఇస్తే కనుక అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఓటు బ్యాంకుని తిరిగి రాజశేఖర రెడ్డి మరణం తర్వాత ఏదైతే కాంగ్రెస్ పార్టీ కోల్పోయిందో అదంతా కూడా తిరిగి షర్మిల ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఖాతాలో చేరేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అటువైపుగా కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ ఓటు బ్యాంకును తిరిగి రాబట్టుకోవడంలో భాగంగా ఆ కడప లోక్సభకు కానీ ఒకవేళ అవకాశం ఉంటే, అది లేదు అంటే కనుక కర్ణాటక నుంచి రాజ్యసభకు కానీ ఆ రెండు ప్రపోజల్స్ కూడా సిద్ధంగా ఉన్నాయి. సో ఎందుకంటే అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ షర్మిల సోదరుడు, అలాగే అక్కడ సీఎం గా కూడా ఉన్నారు. కాబట్టి కడప నుంచి పోటీ చేయడం అనేది ఒక కుటుంబానికి సంబంధించి, వారి వ్యక్తిగత కుటుంబానికి సంబంధించి, రాజశేఖర రెడ్డి కుటుంబానికి సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా అదే కేంద్రంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఆ అన్న చెల్లెలకు సంబంధించి ఏదైనా ఆ కుటుంబ విభేదాలు అవన్నీ ఉంటాయి కాబట్టి షర్మిల వాటిని అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒకవేళ కడప లోక్సభ నుంచి ఆమె బరిలోకి దించకపోతే దిగకపోతే కనుక కర్ణాటక సంబంధించి కర్ణాటక నుంచి రాజ్యసభ టికెట్ ఇవ్వాలనేది కూడా కాంగ్రెస్ పార్టీ ముందుంచింది. సో షర్మిల ప్రస్తుతం అయితే డిసైడ్ చేసుకోవాల్సి ఉంది. ఇప్పటికీ ఈ భేటీ తర్వాత ఆమె ఎలాంటి అధికారిక ప్రకటన అయితే చేయలేదు. కేవలం కేసీఆర్ కు సంబంధించి ఆ రోజులు దగ్గర పడ్డాయి, ఆయన అధికారంలోకి నుంచి దిగిపోవాల్సినటువంటి ఆ సమయం దగ్గర పడ్డది, ప్రజా సమస్యలు పట్టించుకోవడం లేదు, ఏదేమైనా ప్రజలకు మేలు జరగాలన్నదే తన లక్ష్యం అంటూ కూడా షర్మిల కామెంట్ చేశారు. అయితే మరో రెండు రోజుల్లో ఆ షర్మిల తండ్రి వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆ వర్ధంతి రోజు ఉంది కాబట్టి సెప్టెంబర్ రెండున ఆమె వీటికి సంబంధించి చర్చలకు సంబంధించి కానీ పార్టీలో విలీనం చేస్తారా లేదా, ఏ ప్రతిపాదనకు తాను సిద్ధంగా ఉన్నారు అనే విషయంపై కూడా ఒక స్పష్టమైనటువంటి రాజకీయ ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది. సుధా,
రమేష్, ప్రస్తుతం అయితే అన్నా చెల్లెల మధ్య ఉన్న కుటుంబ విభేదాల కారణంగానే షర్మిల ఇక్కడ తెలంగాణలో పార్టీ పెట్టింది అనే టాక్ అయితే నడుస్తుంది. మరి ఇప్పుడు కనుక నిజంగా కాంగ్రెస్ పార్టీ అన్నట్టు కడపలో ఎమ్మెల్యేగా పోటీ చేయాలి అనే ఆఫర్ కనుక వస్తే షర్మిల తీసుకునే అవకాశం ఉంది. అసలు సొంత అన్న అన్న పార్టీకి వ్యతిరేకంగా నిలబడే ఛాన్స్ అసలు ఉంటుందా?
అంటే పార్టీకి సంబంధించినంత వరకు వైఎస్ఆర్సీపీకి కానీ వైఎస్ఆర్ టీపీకి కూడా సంబంధం లేదు అంటూ కూడా పార్టీని స్థాపించిన ఆ తొలి రోజుల్లోనే షర్మిల ఒక ప్రకటన అయితే చేశారు. కానీ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీగా కూడా పేరు పెట్టుకున్న తర్వాత కేవలం తెలంగాణ ఫోకస్ గానే ఆ ఇప్పటి వరకు కూడా షర్మిల రాజకీయాలు చేస్తూ వస్తున్నారు. మనం వైఎస్ఆర్ సిపికి సంబంధించి వ్యతిరేకంగా లేదా జగన్ ప్రభుత్వానికి కానీ ఏపీలో జరిగేటువంటి పరిణామాలపై అయితే ఆమె ఎటువంటి ప్రకటన చేయడం కానీ లేదా అక్కడ పార్టీకి సంబంధించిన కార్యకలాపాలను అయితే మొదలు పెట్టలేదు. కేవలం తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి రాజకీయాలపైనే ఆమె దృష్టి సారిస్తూ వస్తున్నారు. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం టీఆర్ఎస్ గా ఉన్నప్పటి నుంచి కూడా కేవలం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కానీ బీఆర్ఎస్ నేతలకు సంబంధించినటువంటి పనులకు సంబంధించి మాత్రమే తను వ్యతిరేకిస్తూ అలాగే రాజకీయ ప్రకటనలు చేస్తూ రాజకీయ కార్యక్రమాలు తీసుకుంటూ కూడా వస్తున్నారు. సో ఎక్కువగా పాలేరు నుంచి ఆమె పోటీ చేయాలన్నదే కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి ముందుంచినటువంటి ప్రపోజల్. అలాగే తెలంగాణ ప్రాంతం ఫోకస్ గానే తాను పనిచేస్తానంటూ కూడా స్పష్టమైనటువంటి ప్రకటన చేసినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వం, ముఖ్యంగా పిసిసి అధ్యక్షులు కానీ ఇతర కమిటీకి సంబంధించి ప్రధాన స్థానాల్లో ఉన్నటువంటి ప్రముఖ నేతలు ఎవరైతే ఉన్నారో తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు అయితే తెలంగాణ ప్రాంతానికి సంబంధించి షర్మిలను పరిమితం చేయాలనే ఆలోచనకు సుముఖంగా లేనట్టుగా ఇప్పటికే జాతీయ నాయకత్వానికి సూచించిన నేపథ్యంలో కడప స్థానాన్ని మాత్రం, కడప పార్లమెంట్ కానీ కర్ణాటక రాజ్యసభ సీటు కానీ ఈ రెండు అవకాశాలను ఆ పరిశీలించుకోవాల్సిందిగా షర్మిల ముందు ఉంచడం జరిగింది. అయితే కడప నుంచి ఎంపీగా కావాలి, లోక్సభ ఎంపీగా టికెట్ ఇవ్వడం జరుగుతుంది షర్మిలకు, లేదా కర్ణాటక నుంచి రాజ్యసభకు ఎంపీగా టికెట్ ఇస్తారు. కాబట్టి అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒకవేళ పోటీ చేస్తే కనుక ఓటు బ్యాంకు మాత్రం చీలే అవకాశం ఉంది అని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత కాంగ్రెస్ కు ఉన్నటువంటి పూర్తి స్థాయి ఓటు బ్యాంకు, ఏపీకి సంబంధించినటువంటి ఓటు బ్యాంకు వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకుగా జగన్ వైఎస్ఆర్ సిపి పార్టీని స్థాపించి అలాగే జగన్ ఇప్పుడు ప్రస్తుతం సీఎం గా కూడా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఉన్న గతంలో ఉన్నటువంటి ఓటు బ్యాంక్ అంతా కూడా జగన్ వైపు టర్న్ అయింది. ఆ ఓటు బ్యాంకుని రాబట్టుకోవడంలో భాగంగా ఆ షర్మిలని అక్కడ కడప ఎంపీగా పోటీ చేస్తే కనుక కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ సిపి నుంచి ఉన్నటువంటి కాంగ్రెస్ పాత ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో అది కొంత చీలి తనకు అనుకూలిస్తుంది, ఎంపీగా అవకాశం కూడా వస్తుంది. అలాగే ఏపీలో ఆ ప్రాభవం కోల్పోయినటువంటి కాంగ్రెస్ పార్టీకి షర్మిల ద్వారా మళ్ళీ ఒక కొంత ఆశలు చిగురించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కాంగ్రెస్ ఇలాంటి ప్రతిపాదన చేసింది అనుకోవచ్చు. దాదాపు ఏపీ ఫోకస్ గా పనిచేస్తారా లేదా అనేది కూడా ఇప్పుడు షర్మిల ముందున్నటువంటి టాస్క్. ఎందుకంటే ఇప్పటి వరకు ఏపీకి సంబంధించి ఆమె అంత టార్గెటెడ్ గా పనిచేయలేదు. వైఎస్ఆర్ టీపీగా కేవలం తెలంగాణ ప్రాంతానికి పరిమితం అయ్యారు పార్టీ పరంగా కూడా. సో ఈ ఈ విషయాలన్నీ చూస్తే కనుక కడప ఎంపీగా లోక్సభ నుంచి పోటీ చేస్తారా లేదా అనేది కూడా షర్మిల ముందుంది.
Okay right right Ramesh, thank you.